హాయ్ ఫ్రెండ్స్, ఇవి నైంటీ kids గోల్డ్ స్ప్రింగులు. నేనైతే కొద్దిగా ట్రై చేసాను ఎలా వస్తాయి అనేసి, బాగానే వచ్చాయి. అయితే ఏంటంటే ఇలా గోల్డ్ స్ప్రింగులు వేపిన వీడియో అయితే నేను ఆన్ చేశాను అనుకున్నాను, కానీ వీడియో అయితే ఆన్ అవ్వలేదు. నేను అప్లోడ్ చేద్దాం అనుకునేసరికి వెంటనే చూసుకున్న వల్ల సరిపోయింది, వీడియో తీయలేదని. ఆ ఏపినవే మీకు ఇలాగా ఫోటో రూపంలో మీకైతే చూపిస్తున్నాను. సారీ ఫ్రెండ్స్, ఆ ఏపినవి వీడియో అయితే తీయలేదు. కొద్దిగా గోల్డ్ స్ప్రింగులు ఎలా రెడీ చేసానో చూపిస్తాను. గ్లాసులు బియ్యం పిండి తీసుకున్నాను. గ్లాసుకి రెండు గ్లాసులు వాటర్ వేసి అందులోని కలర్ కోసం పసుపు అయితే వేసాను. ఇలా పసుపు వేసాక ఇది ఇలా ఉడుకుతుంది కదా, ఈ పిండిని మనం డైరెక్ట్గా వేయైనా వేయొచ్చు, లేకపోతే కొంచెం ఆ పిండిలో వాటర్ అది కలిపేసి వేయొచ్చు. నేనైతే కొద్దిగా ఆ పిండిలో వాటర్ కలిపేసి వేసి ఇలాగ మొత్తం గట్టిగా అయ్యేలాగా చేసుకున్నాను. తర్వాత ఒక్క నిమిషం ఉడికిస్తే బాగుంటుంది కదా. ఇలాగా ఒక గిన్నెలో ఒక ఆయిల్ వేసి ఈ ముద్దను అందులోకి వేసాను. వేసి ఇలాగా ఒకటి రెండు నిమిషాలు చాలు, ఎక్కువసేపు అయితే పెట్టకూడదు. ఇలాగ ఆవిరి ఇది అయ్యాక మనం తీసి అందులోని కొంచెం కారంగా ఉంటే బాగుంటుంది కదా అని ఇలా కారం వేసి మళ్ళీ గట్టిగా ముద్ద కలుపుకున్నాను. ఇలా గట్టిగా మనం కలిపేసుకున్నాక దీన్ని ఇలాగా చపాతీగా చేసుకోవాలన్నమాట. ఇలాగా కవర్లో వేసి చేయితో ఇలాగా ఒత్తుకున్నాను. ఇలా చేయితో ఒత్తుకునేక చుట్టూ పలకల షేప్ లాగా చుట్టూ ముక్కలు అయితే కోసేసాను. తర్వాత మనకి ఏ సైజుగా కావాలో ముక్కలుగా కోసుకొని పక్కన పెట్టి ఒక పెన్ అయితే తీసుకున్నాను. పెన్ తీసుకొని పెన్నకైతే ఆయిల్ రాసాను. ఆయిల్ రాసి ఇలాగా పావుకుల ఉంది కదా చపాతీలాగా, దాన్ని మధ్యలో పెట్టి ఇలా చుట్టూ ఒక రౌండ్ తుప్పేసి మిగతా పాటు కట్ చేస్తాను. అది కూడా వీడియో తీయడం అయితే అవ్వలేదు. ఒక చేయితో తీస్తూ ఒక చేయితో చేయడం వల్ల నాకు ఆ వీడియో అవ్వలేదు, గట్టిగా ప్రెస్ చేయలేదు, అయింది అనుకున్నాను. ఇలాగా మనము అది చుట్టే కంచి అది అతుకు లేకుండా మొత్తం అతుకు కనిపించకుండా మొత్తము కవర్ చేసేయాలన్నమాట, లేకపోతే ఏగినప్పుడు ఊడిపోతాయి. తర్వాత ఇలాగా ముక్కలుగా కోసేసి ఎండలోనైతే రెండు రోజులు ఎండబెట్టాలన్నమాట. ఇలాగా ఎండబెట్టేస్తే గట్టిగా అయిపోతాయి కదా. తర్వాత మనం ఆయిల్లో వేపుకుంటే చాలా టేస్టీగా వస్తుంది ఈ నైంటీ kids గోల్డ్ స్ప్రింగ్లు. మరొకసారి సారీ ఫ్రెండ్స్, నేను వేపినప్పుడు వీడియో అయితే ఆన్ చేసాను అనుకొని చేయలేదు, అందుకే అవి ఫోటో రూపంలో నేనైతే పెట్టాను. ఈ నైంటీ kids గోల్డ్ స్ప్రింగ్లు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. నేనైతే ఎక్కువ చేయలేదు, ఇవే ఇలాగ కొద్దిగా చేసి ఒకసారికే వేపేసాను. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. Bye friends, bye.